హ్మ్.
ఓకే అమ్మా.
ఓకే.
ఆన్ చేసావా? ఏ ఊరండి మీది?
మంగళగిరి సార్.
మంగళగిరా?
హ్మ్.
ఏ పని చేస్తారు మీరు?
మేము ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తాం సార్.
ఎలక్ట్రీషియన్ చేస్తారా?
ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తాం సార్.
ఆ! ఇంకా ఇప్పుడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఉంది కదా!
మోటార్స్. ఆ! అవునవును సార్.
ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మీకు ఎలా ఉన్నాయి పనులు?
బాగానే ఉన్నాయి సార్ పనులు బానే ఉన్నాయి. పనులు బానే నడుస్తున్నాయి.
బానే ఉన్నాయా? ఆ!
బానే ఉన్నాయి వర్క్ వల్ల.
ఆ! వర్క్ వల్ల.
హ్మ్.
ఇప్పుడు మీ ఇళ్లలో మీ ఇంట్లో ఇప్పుడు మీ అన్నదమ్ములు గాని ఎవరన్నా వాళ్ళ పింఛను డబ్బులు ఎవరికన్నా వస్తున్నాయా?
పింఛన్ డబ్బులంటే మా ఫాదర్‌కి వస్తుంది సారు.
మీ ఫాదర్‌కి వస్తున్నాయి.
ఫాదర్‌కి వస్తుంది. మా అన్నయ్యకి రావట్లేదు సారు.
ఆ! రావట్లేదు. ఆయన ఎంత అండి వయసు?
రావట్లేదు. వయసు 60 సంవత్సరాలు అలా ఉన్నాయి సార్.
అ అలా ఉంటాయి. అంటే 60 సంవత్సరాల దాకా ఉంటాయి.
ఆ! ఆ!
మరి పింఛను డబ్బులు మీరు ఎందుకని పెట్టుకోలేదండి?
60 సంవత్సరాలు. మేము ఒకసారి పెట్టాం సార్. పెట్టినా కూడా రాలేదు డబ్బులు.
రాలేదు. ఆ! ఆ!
తర్వాత మళ్ళీ ఇక మనకి గవర్నమెంట్ పెరిగి మారింది కదా!
ఆ! అదే. అయ్యో! ఆ!
అందుకని మీకు అందుబాటులో మళ్ళీ నాగార్జున కూడా ఏవి కూడా పనులు చేస్తానన్నారు.
ఆ!
మాకు ఏమైనా కావాలన్నా కూడా అది.
చేస్తున్నారు. ఆ! ఆ! అయితే మీకు పింఛను డబ్బులు మీ అన్నయ్య గారికి రావాలంటారు.
అవును సార్. అన్నయ్య గారు రావాలి సార్.
ఆ! ఆ! మీ అమ్మాయికి తల్లికి వందనం డబ్బులు పడినాయండి?
ఆ! ఆ! పడినియి సార్.
ఎవరి అకౌంట్‌లో పడినాయి?
మా మిసెస్ దాంట్లో. మా మిసెస్ దాంట్లో.
మిసెస్ అకౌంట్‌లో పడినాయి. ఆ!
అంటే మాది మామూలు ఫోన్‌లుంది.
ఆ! అదేలే. అయితే
మిసెస్ దాంట్లో.
ఆహ్, స్కూల్లో చదువు చదువుతున్నారమ్మా?
హై
ఎలా చదువుతున్నారు? సబ్జెక్టులు గాని అన్నీ చదువుతున్నారా? ఆ!
టీచర్స్ కూడా ఫ్రెండ్లీగా.
ఫ్రెండ్లీగానే ఉంటారు. హ్మ్. పర్లే. అంటే విద్యాశాఖ మంత్రిగా లోకేష్ గారు చేస్తున్నారు కదా!
హ్మ్.
అందువల్ల మీరు స్కూల్లో చదువు కూడా చదువుతున్నారనమాట. హ్మ్. ఇంకా ఎప్పుడు కలిసారా?
ఈ లోకేష్ గారిని కలిసాను సార్ ఒకసారి.
ఆ!
అప్పుడు అంజుమన్ ఆఫీస్ ఇది మన ఈద్గాలో మసీద్‌కి నమాజ్ చదవటానికి మామూలుగా ఆయన నమాజ్ చదవటానికి వచ్చారు ఒకసారి అట్లాగే.
ఆ! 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 ఏ సమస్య మీద కలిసారు? ఒకసారొచ్చారా? ఆ!
వచ్చినప్పుడు వస్తే అది రంజాన్ టైంలో బక్రీద్ ఆ టైంలో వచ్చారు.
ఆ! కలిసారు. రైట్. ఆ!
వచ్చినప్పుడు నేను కలిసాను. కలిసి నమస్తే సార్.
ఆ!
అది మా ఈద్గా కూడా మాదే పెద్దోళ్ళు ఇచ్చారని చెప్పాను సార్.
ఆ! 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 చెప్పారా?
పెద్ద సమస్య మాది కూడా.
పలకరించారా?
ఆ! పలకరించారు సార్.
ఆ! మరి ఆయన అందరూ కలుపుగలుపుగా ఉంటారాయన.
అవునవును. అందరితో కలిపి ఉంటారు సార్ అది.
ఆ! ఆ! అంతేనండి. మీకు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అంతా మంచే జరుగుతుంది.
హ్మ్.
అంటే మంచి ప్రభుత్వం కాబట్టి అన్నీ మంచి పనులే జరుగుతాయి.
ఆ! అవునవును. ఇప్పుడు మారింది కదా సార్ కొద్దిగా ఏదో ఒకటి మార్పు చేస్తా ఉంటారు కదా!
ఆ! అవునవును.
అది.